మీకు తెలుసా, స్టాక్ మార్కెట్లో 99% ట్రేడర్స్ మార్కెట్లో మనీ పోగొట్టుకుంటూ ఉంటారు. కేవలం 1% ట్రేడర్స్ మాత్రమే కన్సిస్టెంట్గా మనీ ఎర్న్ చేయగలుగుతూ ఉంటారు. మరి ఈ 1% ట్రేడర్స్కి ఏమైనా లక్ వల్ల డబ్బులు వస్తున్నాయా, లేదా వాళ్ళకంటూ ఏదైనా ఒక సీక్రెట్ స్ట్రాటజీ ఉందా? ఈ 1% ట్రేడర్స్లో ఉండే ఏ క్వాలిటీ ఈ 99% లూజింగ్ ట్రేడర్స్ని 1% సక్సెస్ఫుల్ ట్రేడర్స్ని డిఫరెన్షియేట్ చేస్తుంది? సో ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. మార్కెట్లో ఉండే 99% లూజింగ్ ట్రేడర్స్ని అండ్ 1% సక్సెస్ఫుల్ ట్రేడర్స్ని డిఫరెన్షియేట్ చేసే ఫస్ట్ థింగ్ ఏంటో తెలుసా? Lack of practice. For example, మీరు ఒక ప్రొఫెషనల్ క్రికెటర్ అవ్వాలి అని అనుకుంటున్నారు. ఒక ప్రొఫెషనల్ క్రికెటర్కి లాంగ్ డ్రైవ్ రావాలి, కవర్ డ్రైవ్ రావాలి, స్వీప్ షాట్ రావాలి, ఇలా రకరకాల షాట్స్ అన్నీ రావాలి కదా. కానీ ఇలాంటి ఇండివిజువల్ షాట్స్ అన్నీ ఒక్క రోజులో నేర్చుకుంటారా? లేదు కదా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క షాట్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సో ఇండివిజువల్ షాట్స్ని ఎలా అయితే ఒక ప్రొఫెషనల్ క్రికెటర్ నేర్చుకుంటూ తన లైఫ్ లాంగ్ వాటన్నిటిని కంబైన్ చేస్తూ యూజ్ చేస్తూ ఉంటారో, అలాగే మనం ట్రేడింగ్ నేర్చుకునేటప్పుడు ఇండివిజువల్గా పీసెస్లో సపరేట్గా స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలి. ఇలా నేర్చుకున్న తర్వాత వీటన్నిటిని కంబైన్ చేసి మనం ట్రేడింగ్కి వెళ్ళాలి. కానీ మీలో ఎంతమంది ఇండివిజువల్ స్టెప్స్ అన్ని కన్సిస్టెంట్గా నేర్చుకున్నారు, వాటన్నిటిని కంబైన్ చేసి ట్రేడింగ్ చేస్తున్నారు? 99% ట్రేడర్స్ ఏదో జస్ట్ ఒక వీడియో చూసేసి ఇమీడియట్గా వెళ్ళి దాన్ని డైరెక్ట్గా మార్కెట్లో అప్లై చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ 1% ప్రొఫెషనల్ ట్రేడర్స్ అలా ఉండరు. వాళ్ళు ఫస్ట్ స్టెప్ బై స్టెప్ అన్ని కాన్సెప్ట్స్ని నేర్చుకున్న తర్వాత మార్కెట్లో ఏ టైంలో ఏది కరెక్టో దాన్ని ఎంచుకొని ట్రేడ్ చేస్తూ ఉంటారు. అందుకే మీరు గనక 1% సక్సెస్ఫుల్ ట్రేడర్స్లో ఉండాలి అని అనుకుంటే ముందుగా అన్ని విషయాలు నేర్చుకున్న తర్వాత వాటిని కంబైన్ చేస్తూ ఎలా ట్రేడ్ చేయాలి అనేది తెలుసుకోండి. Next reason number 2, unrealistic expectations. మీరు ఈరోజే ఒక మొక్కను నాటారు, దాని నుంచి ఫ్రూట్స్ కానీ లేకపోతే ఫ్లవర్స్ కానీ ఇమ్మీడియట్గా ఎక్స్పెక్ట్ చేస్తారా? దానికంటూ కొంత టైం పడుతుంది కదా. అలాగే మనం ట్రేడింగ్ చేసేటప్పుడు కూడా మన ఇన్వెస్ట్మెంట్స్ కానీ ట్రేడింగ్ కానీ రిజల్ట్స్ ఇవ్వడానికి లేదా ప్రాఫిట్ ఇవ్వడానికి కొంత టైం అనేది పడుతుంది. ఆ టైం ఎవరిస్తున్నారు? మనకి తెలియకుండా యాజ్ ఏ ట్రేడర్ స్టాక్ మార్కెట్లో ఎప్పుడైతే మనం ఒక ట్రేడ్ చేస్తామో మనకి ఇమ్మీడియట్గా ప్రాఫిట్ రావాలి అని అనుకుంటాం, ఓవర్ నైట్ రిచ్ అయిపోవాలి అని అనుకుంటాం. స్టాక్ మార్కెట్ యొక్క రియాలిటీని, కన్సిస్టెన్సీని, ప్రాఫిట్స్ యొక్క కాంపౌండింగ్ని ఎంతమంది పట్టించుకుంటున్నారు? అందుకనే స్టాక్ మార్కెట్లో first of all realistic expectations పెట్టుకోండి. Next reason number 3, lack of defined trade plan. మీరు ఒక ట్రిప్కి వెళ్ళాలి అని అనుకుంటున్నారు అండ్ మీరే డ్రైవ్ చేస్తూ వెళ్తున్నారు. అలాంటప్పుడు మీరు ఒక మ్యాప్ లేకుండా జస్ట్ లైక్ that అలా వెళ్ళిపోతారా? ఏదైనా మీరు ఒక కొత్త ప్లేస్కి వెళ్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఒక మ్యాప్ పెట్టుకుంటాం లేదా ముందుగానే ప్లాన్ చేసుకొని ఉంటాం. మరి అలాగా స్టాక్ మార్కెట్లో ప్రతి మినిట్ మనం ఒక కొత్త డెస్టినేషన్కి వెళ్తూ ఉంటాం కదా. సో మరి ఇలాంటి కొత్త డెస్టినేషన్స్కి వెళ్తున్నప్పుడు ఒక మ్యాప్ లేకుండా లేదా ఒక ప్లాన్ లేకుండా ఎలా ట్రేడ్ చేయగలుగుతాం? బ్లైండ్గా ఒక సింగిల్ రెడ్ కలర్ క్యాండిల్ చూసి లేదా ఒక సింగిల్ గ్రీన్ కలర్ క్యాండిల్ చూసి పెరిగిపోతుంది పడిపోతుంది అని చెప్పి ట్రేడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. అండ్ చాలా మంది మార్కెట్లో ర్యాండమ్ టిప్స్ లైక్ ఎవరో మెసేజ్ చేస్తారు దాన్ని బట్టి మనం ట్రేడ్ చేయాలి అని అనుకుంటూ ఉంటాం. అండ్ అలాగే ఒక స్ట్రాటజీ లేకుండా బ్లైండ్గా స్టాక్ పెరుగుతుందని కొనడం లేకపోతే పడిపోతుందని అమ్మడం ఇలా చేస్తూ ఉంటారు కదా.
సో ఇలాంటి వాళ్ళ కోసమే మార్కెట్లో రకరకాల ట్రాప్స్ ఉంటాయి, రకరకాల ఫేక్ సిగ్నల్స్ ఉంటాయి అండ్ చాలామంది మిమ్మల్ని మోసం చేయాలి అని చూస్తూ ఉంటారు. అందుకే మీరు ట్రేడ్ చేసే ముందు మీకు ఒక ట్రేడింగ్ స్ట్రాటజీ ఉండాలి. మీ టార్గెట్ ఎక్కడ, స్టాప్ లాస్ ఎక్కడ అనేది ముందే మీకు తెలిసి ఉండాలి. అలా తెలిసినప్పుడే మీకు ప్రాఫిటబుల్గా కన్సిస్టెంట్గా 1% సక్సెస్ఫుల్ ట్రేడర్స్లో ఉండగలుగుతారు. Next reason 4, emotional decision making. మీరు ఒక చెస్ గేమ్ ఆడుతున్నారు అని అనుకుందాం. నెక్స్ట్ స్టెప్ వేయడానికి మీరు భయపడుతున్నారు అని అనుకోండి. అలాంటప్పుడు మీరు ఎలా విన్ అవుతారు? ప్రతి స్టెప్ వేసిన తర్వాత మన నెక్స్ట్ 3 to 4 steps కూడా మనం ప్లాన్ చేసుకుని ఉండాలి. అట్లాగే మనం ట్రేడింగ్ చేస్తున్నప్పుడు కూడా మనం ఫస్ట్ ఒక స్టెప్ వేస్తాము, నెక్స్ట్ 3-4 స్టెప్స్ ఏం చేయాలి అని కూడా ప్లాన్ మీ దగ్గర కరెక్ట్గా ఉందంటే మీరు ఈ ట్రేడింగ్ గేమ్లో విన్ అవుతారు. అలా కాకుండా జస్ట్ ఈ స్టెప్ అయిపోయింది, తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం వేయాలి అనేది కనుక మీకు తెలియలేదు అని అనుకోండి, మీ గేమ్ అక్కడితో ఆగిపోతుంది. అందుకనే ఎవ్రీ టైమ్ మీరు ఒక నెక్స్ట్ స్టెప్ ట్రేడింగ్లో వేస్తున్నారు అని అంటే మీ ప్రీవియస్ స్టెప్ యొక్క ఇంపాక్ట్ కూడా ఫ్యూచర్ స్టెప్లో ఉంటుంది. సేమ్ లైక్ చెస్ గేమ్, మీరు ఒక గేమ్ మధ్యలో ఉన్నప్పుడు మీరు వేసిన ప్రీవియస్ స్టెప్స్ మీ ఫ్యూచర్ స్టెప్స్ని డిసైడ్ చేస్తూ ఉంటాయి కదా. మీరు అలాగే ట్రేడింగ్ చేసేటప్పుడు కూడా మీరు పాస్ట్లో ఎలా డబ్బులు సంపాదించారు అనేది మీ ఫ్యూచర్లో ఎలా డబ్బులు సంపాదించబోతున్నారు అనే దానికి కూడా రిలేషన్ ఉంటుంది. అందుకనే మీరు ట్రేడింగ్లో ప్రతి స్టెప్ని ప్లాన్ చేసుకోవాలి. లేకపోతే ఫియర్ అండ్ గ్రీడ్ వల్ల, లేకపోతే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎమోషనల్ ఫ్యాక్టర్స్ వల్ల మనీ లూజ్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. Next reason number 5, over leveraging. మీరు మంచి బాడీ బిల్డ్ చేద్దామని జిమ్కి వెళ్ళారు. జిమ్కి వెళ్ళిన ఫస్ట్ డే 70 kgs weight lift చేశారనుకోండి, ఏమవుతుంది? ఖచ్చితంగా కొలాప్స్ అవుతారు కదా. కానీ అదే మీరు స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ చేస్తూ 5, 10, 15, 20, 30, 50, 70కి రీచ్ అయ్యారు అని అనుకోండి, అలాంటప్పుడు మీ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది, మీ బాడీ బిల్డింగ్ ఎలా ఉంటుంది? సో ఇలాగే మనం ట్రేడింగ్లో కూడా మీ దగ్గర 1 lakh capital ఉంది, డైరెక్ట్ 1 lakhతో ట్రేడ్ చేస్తున్నారు. ఒకేసారి మీ కెపాసిటీని ఫుల్ యూటిలైజ్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు మనం లూజ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మీ దగ్గర 1 lakh ఉన్నప్పుడు 5,000తోనే ట్రేడ్ చేయండి. మీరు సక్సెస్ఫుల్గా ఒక 4-5 డేస్ ఉన్న తర్వాత 10,000, తర్వాత 20, తర్వాత 30, ఇలాగ కన్సిస్టెంట్గా కనుక మీరు స్టెప్ బై స్టెప్ మీ కెపాసిటీని మెల్లగా యూటిలైజ్ చేయడం కనుక నేర్చుకుంటే మీకు ఒక స్ట్రాంగ్ సాలిడ్ స్ట్రాటజీ అనేది బిల్డ్ అవుతుంది. కానీ అలా కాకుండా ఆల్ ఆఫ్ ఎ సడన్ మీరు కొన్ని కొన్నిసార్లు ఇంకా లివరేజ్ తీసుకుంటారు. మీ దగ్గర 1 lakh ఉంటే 4 lakhs, 5 lakhs, 10 lakhs. మనకి ఇప్పుడు రకరకాల బ్రోకరేజ్ సంస్థలు మనకి లివరేజ్ ఇస్తున్నాయి, మనకి డబ్బులు అప్పుగా ఇస్తున్నాయి, మన దగ్గర 10,000 ఉన్నా కూడా 50,000తో ట్రేడ్ చేయడానికి ఆపర్చునిటీ ఇస్తున్నాయి అని చెప్పి మన కెపాసిటీ కంటే ఎక్కువ దాంతో కనుక ట్రేడ్ చేస్తే, మనం ఎలా అయితే జిమ్లో ఒకేసారి 70 kgs ఎత్తడానికి ట్రై చేసి కొలాప్స్ అయిపోయామో, అలాగే ట్రేడింగ్లో కూడా ఒకేసారి డబ్బులు సంపాదించాలనుకుని ఉన్న డబ్బులు కూడా పోగొట్టుకుంటాం. అందుకనే ఎక్కువ లివరేజ్ చేయొద్దు. మన దగ్గర ఎంత కెపాసిటీ ఉందో ఆ కెపాసిటీ కంటే అండర్ కెపాసిటీతోనే ట్రేడ్ చేయడానికి ట్రై చేయండి. అంటే మన దగ్గర 1 lakh ఉంటే 30,000 to 40,000 లేదా మ్యాక్సిమం 70,000-80,000 వరకు మాత్రమే యూటిలైజ్ చేసుకోండి. మొత్తం 1 lakh utilise చేస్తున్నాం, లేదా కొంతమంది అయితే 1 lakh ఉంటే 4 lakhs 5 lakhs utilise చేస్తున్నాం అంటే ఖచ్చితంగా వాళ్ళు 99% ట్రేడర్స్లో ఉంటారు, మనీ పోగొట్టుకుంటూ ఉంటారు. Next reason number 6, consistently switching strategies. మీరు జిమ్కి వెళ్ళారు, వర్కౌట్ చేద్దాం అని అనుకుంటున్నారు, అండ్ ఈ వర్కౌట్లో మీరు బాడీ బిల్డ్ చేయడానికి స్టెప్ బై స్టెప్ ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా. అయితే అలా కాకుండా ఒక ప్రొసీజర్ని ఫాలో అవ్వకుండా ఒకరోజు పుషప్స్ చేసి, ఒకరోజు వెయిట్ లిఫ్టింగ్ చేసి, ఒకరోజు స్క్వాట్స్ చేసి, ఇలా ఒక్కొక్క రోజు కొత్త కొత్త ఎక్సర్సైజెస్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ప్రాపర్ బాడీ బిల్డ్ అవుతుందా మనకి? లేదు కదా. ఒక వీక్లీ ప్లాన్ పెట్టుకొని మనం కన్సిస్టెంట్గా ఏ రోజు ఏ వర్కౌట్ చేసుకోవాలి అని కనుక చేస్తుంటే అలాంటప్పుడే వాళ్ళకి ఒక ప్రాపర్ మజిల్ ఫామ్ అవుతుంది, ఒక మంచి బాడీ బిల్డింగ్ అనేది జరుగుతుంది. సేమ్ ట్రేడింగ్లో కూడా అంతే. మనకి ఎలా అయితే జిమ్లో రకరకాల ఎక్సర్సైజెస్ ఉంటాయో అట్లాగే ట్రేడింగ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రాటజీస్ ఉంటాయి. కానీ ఏ స్ట్రాటజీ ఎప్పుడు చేయాలి అండ్ స్టెప్ బై స్టెప్ ఎలా వెళ్ళాలి అనేది కనుక మనం ప్లాన్ చేసుకోకపోతే, అండ్ అలాగే రోజు ఒక కొత్త స్ట్రాటజీ మనం అప్లై చేస్తూ పోతే ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఒక స్ట్రాటజీ మీరు అప్లై చేశారు, లాస్ వచ్చింది, మళ్ళీ ఇంకో స్ట్రాటజీ అప్లై చేశారు, లాస్ వచ్చింది, నెక్స్ట్ ఇంకొక స్ట్రాటజీకి వెళ్ళారు. ఇలా ఎన్నిసార్లు ఎన్ని స్ట్రాటజీస్ అని చేంజ్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్ట్రాటజీలో లాస్ వచ్చినా ఎందుకు లాస్ వచ్చింది అని చెప్పి మనం ఫస్ట్ అనాలిసిస్ చేసుకోవాలి. సో వన్స్ మనకి ఎందుకు లాస్ వచ్చింది అని తెలిస్తే దాని తర్వాత దాన్ని ప్రాఫిటబుల్గా ఎలా మార్చుకోవాలి అని చెప్పి ప్లాన్ చేసుకోవాలి. మీకు మార్కెట్లో ప్రాఫిటబుల్గా ట్రేడ్ చేయడానికి లక్ష రకాల స్ట్రాటజీస్ ఉంటాయి. కేవలం ఒక స్ట్రాటజీయే కాదు, లక్ష రకాల స్ట్రాటజీలు ఉంటాయి. కానీ ఏ ఒక్క స్ట్రాటజీ అయినా దాన్ని పట్టుకొని ఇన్డెప్త్ వెళ్ళి మీరు ప్రాక్టీస్ చేసి లాసెస్ వస్తున్నా ఆ లాసెస్ని తగ్గించుకోవడానికి లేదా లాసెస్ రాకుండా చేయడానికి దాన్ని ఇన్డెప్త్కి వెళ్ళి ఎలా చేయాలి అనేది నేర్చుకోవాలి తప్ప రోజు ఒక్కొక్క స్ట్రాటజీ మార్చుకుంటూ ఎలాంటి కన్సిస్టెన్సీ లేకుండా కనుక వెళ్తున్నారు అని అంటే ట్రేడింగ్లో ఎప్పటికీ ఆ 99% లూజింగ్ ట్రేడర్స్తో పాటే మనం కూడా ఉండిపోతాం. అండ్ ఫైనల్గా reason number 7, lack of patience. మీరు ఒక ఫార్మర్ అనుకోండి. ఈరోజు మీరు విత్తనం నాటుతారు, రేపటి రోజున వాటర్ పోస్తారు, తర్వాత వెయిట్ చేస్తారు, ఫైనల్గా మీకు పంట అనేది చేతికొస్తుంది. అలాగే మనం ట్రేడింగ్లో కూడా ఎప్పుడైతే మనం ఒక స్ట్రాటజీని నేర్చుకున్నాం, ఆ స్ట్రాటజీని నేర్చుకోవడం అనేదే మనకు ఒక సీడ్ లాంటిది. నేర్చుకున్న తర్వాత దాన్ని మార్కెట్లో అప్లై చేసాం, అంటే వాటర్ పోసామని అనుకోండి. మరి తర్వాత కొంతకాలం వెయిట్ చేయాలి కదా. సో మీరు ఒక స్ట్రాటజీ వేసిన తర్వాత మార్కెట్లో చాలామంది బిగ్ ట్రేడర్స్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం కోసం కాసేపు మిమ్మల్ని లాస్లో అలా చూపిస్తారు. ఆ లాస్ని కనుక మీరు చూసి బయటకు వచ్చేసారు, స్టాప్ లాస్ హిట్ అవ్వక ముందే బయటకు వచ్చారనుకోండి, అలాంటప్పుడు మీరు విత్తనం నాటి వాటర్ పోసి దీనివల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఉండదు. జస్ట్ మీ పంటని మీరే నాశనం చేసుకున్నట్టు అవుతుంది. అందుకనే మీరు ఎప్పుడైతే ట్రేడ్ చేస్తున్నారో టార్గెటో లేకపోతే స్టాప్ లాసో హిట్ అయ్యేదాకా పేషెన్సీతో వెయిట్ చేయాలి.
ఒకవేళ మీరు గనక ఆ పేషెన్సీని మెయింటైన్ చేయకపోతే మీరు ఎన్ని స్టెప్స్ ఫాలో అయ్యి, లేకపోతే ఎంత ట్రేడింగ్ స్ట్రాటజీస్ నేర్చుకొని, లేకపోతే టెక్నికల్ అనాలిసిస్ ఎంత నేర్చుకున్నా, ఫండమెంటల్స్ నేర్చుకున్నా, ఏం నేర్చుకున్నా కూడా ఎలాంటి ఉపయోగం ఉండదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎప్పుడైతే ట్రేడింగ్ చేయాలి అని అనుకుంటున్నారో మంచి ఒక ప్లాన్డ్ స్ట్రాటజీ క్రియేట్ చేసుకోండి. ఒకటనే కాదు, మేబీ 4 to 5 planned strategies ఉండొచ్చు, బట్ ఈ 4 to 5 మీరు పర్ఫెక్ట్ ప్లాన్డ్ స్ట్రాటజీస్ పెట్టుకోండి. అండ్ అలాగే స్టెప్ బై స్టెప్ అన్ని విషయాల్ని నేర్చుకోండి. వన్స్ మీరు నేర్చుకున్న తర్వాత ఏ స్ట్రాటజీని అప్లై చేయాలి అని తెలిసిన తర్వాత ట్రేడ్ చేయండి. ట్రేడ్ చేసిన తర్వాత కూడా కొంచెం టైం ఇవ్వండి దానికి. ఇమ్మీడియట్గా మీరు కొనగానే 5 minutesలో 10 minutesలో ప్రాఫిట్ వచ్చేది. కొన్ని కొన్నిసార్లు 1 అవర్ పట్టచ్చు, కొన్ని కొన్నిసార్లు 1 డే పట్టచ్చు, కొన్నిసార్లు 1 month పట్టచ్చు. మీ స్ట్రాటజీని మీద అది డిపెండ్ అవుతూ ఉంటుంది. అండ్ మీరు ఇలా టైం ఇచ్చినప్పుడు టార్గెట్ are stop loss వచ్చేదాకా వెయిట్ చేశారు అని అనుకోండి, ఖచ్చితంగా మీరు ఏదో ఒక రోజు ఆ 1% సక్సెస్ఫుల్ ట్రేడర్స్లోకి వెళ్ళి కన్సిస్టెంట్గా త్రూ అవుట్ మీరు ట్రేడింగ్లో ప్రాఫిటబుల్గా ఉండగలుగుతారు. మీకు అర్థమైంది కదా? ఇందులో మీకు రకరకాల ప్లేసెస్లో ఎస్ నేను మిస్టేక్ చేశాను, ఇలాగ ఎమోషనల్గా నేను రాంగ్ డెసిషన్ తీసుకున్నాను అని అనిపించి ఉండొచ్చు కదా. వాటిని మీరు ఒక బుక్లో నోట్ చేసుకుని ఆ మిస్టేక్స్ని మళ్ళీ చేయకుండా ఉండడం కోసం ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. సో ఇలా మీరు 99% లాస్ మేకింగ్ ట్రేడర్స్లో కాకుండా 1% సక్సెస్ఫుల్ ట్రేడర్స్లో ఉండాలి అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to Telugu stock channel. Me support నాకు తెలియజేయడం కోసం కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you everyone for watching this video.